అసలు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఈ సుగాలి ప్రీతి కేసు విషయంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన రాజకీయం చూసి ఈ రోజు అతని మీద రగిలిపోతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అసలు ఈ సంఘటన ఎప్పుడు జరిగింది? ఇదే కూటమి అధికారంలో ఉన్న రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన జరిగింది. అప్పుడు అప్పుడు వాళ్ళకి ఏ న్యాయము చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి మాట ఇచ్చి అధికారంలోకి వచ్చాక వాళ్ళ కుటుంబానికి అండగా నిలబడి జాబ్ ఇవ్వడం జరిగింది, భూమి ఇచ్చారు ఆ కుటుంబానికి, అలాగే ఆర్థిక సహాయం చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు దాన్ని రాజకీయం చేస్తూ ఆ రోజుల్లో ఎంతగా రాజకీయ బెనిఫిట్ పొందడం కోసం, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందడం కోసం ఆ కేసుని మొదటి ప్రాధాన్యత కేసుగా మేము తీసుకుంటాం కూటమి అధికారంలోకి వచ్చాక అని చెప్పారు. ఇప్పుడు తీసుకుంటే కూటమి అధికారంలోకి వచ్చి పంతొమ్మిది నెలలైంది. మరి ఎందుకు మీరు ప్రథమ ప్రాధాన్యత కేసుగా దాన్ని తీసుకోలేదు? జగనన్న ఆ రోజు సిబిఐ ఎంక్వైరీకి రిఫర్ చేయడం జరిగింది. మరి మీ కూటమి అధికారంలోకి వచ్చాక ఇప్పుడు ఆ సిబిఐ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతామని మొన్న చెప్పడం జరిగింది. మీరు కేంద్రంలో మేజర్ పార్ట్లో ఉన్నారు, మీ మీద డిపెండ్ అయి కేంద్ర ప్రభుత్వం నిలబడి ఉన్నది. మీ ఎంపీలు కనుక మద్దతు ఉపసంహరిస్తే కేంద్ర ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి. అలాంటప్పుడు మీరు ఎందుకు సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించడానికి కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావట్లేదు? సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం జరగాలి కదా. అలాగే తీసుకుంటే ఎంత దారుణంగా అంటే పవన్ కళ్యాణ్ గారు నేను ఎప్పుడో మాట్లాడిన మాటలు నేను విన్నాను. ఆ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జాబు అలాగే భూమి ఆర్థిక సాయం ఇవ్వడానికంట ఇతను కారణం అంట. నిజంగా ప్రజలు నవ్విపోతూ ఉన్నారు. ఎందుకంటే నిజంగా మీరు ఆ కేసు మీద అంత శ్రద్ధ ఉన్న వాళ్ళైతే ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. మీరు అధికారంలో ఉన్నారు ఇప్పుడు. ఆ తల్లి ఈరోజు రోడ్డెక్కి పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉండేది కాదు. మీరు గాలికి వదిలేశారు. మీరు అధికారంలో కూర్చోవడం కోసం సుగాలి ప్రీతి కేసును రాజకీయ లబ్ధి కోసం వాడుకొని అధికారంలోకి వచ్చాక గాలికి వదిలేసిన పరిస్థితి. ఈరోజు పదిహేను నెలల తర్వాత తల్లి ఎంత ఘోరంగా బాధపడుతూ ఉంది, ఎంత దారుణంగా ఈ ఆ అమ్మాయికి న్యాయం కోసం పోరాటం చేస్తూ ఉంది. మీరు ఏ విధంగా గాలి కొదిలేసి ఇలాంటి మాటలు చెప్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే సిబిఐ ఎంక్వైరీ మీ ఆధీనంలో ఉన్న కేంద్రం, మీ కూటమిలో ఉన్న కేంద్ర ప్రభుత్వం కాబట్టి సిబిఐ ఎంక్వైరీకి వెంటనే వేసేట్టుగా చేయాలి. లేదా తల్లి కోరుకున్నట్టుగా సిబిఐ ఎంక్వైరీ లేదా సిట్ విచారణ వెంటనే జరపాల్సిన జరిపించాల్సిన అవసరం మీ మీద ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే మీరు నిన్న మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఖైదీలే వాళ్ళ తాలూకా సాక్ష్యాలేమో తారుమారు చేసేశారని. మరి మీరే కదా అధికారంలో ఉన్నారు, సాక్ష్యాలు తారుమారు చేసిస్తే ఎందుకు తారుమారు జరిగింది, ఎవరు చేశారు, దాని మీద ఎంక్వైరీ చేసి నిజాలు బయటికి తీయాలి కదా. ఎవరు తప్పు చేశారో వాళ్ళని కనిపెట్టి శిక్షించాల్సిన బాధ్యత అధికారం మీ మీద ఉన్నాయి కదా. మీరు అవేమీ చేయకుండా ఎంతసేపు రాజకీయాలే మాట్లాడడం, రాజకీయ లబ్ధి పొందడానికే చూడడం ఎంతవరకు సమంజసమని తెలియజేస్తూ ఉన్నాను. ఎప్పటికైనా ఆ సుగాలి ప్రీతి తల్లికి మీరు అపాయింట్మెంట్ ఇవ్వండి. మీరు అంతగా ఉపయోగించుకున్నారు ఆ కేసుని. మీరు అధికారంలోకి వచ్చాక పదిహేను నెల నెలలైనా కూడా ఆ వికలాంగురాలైన తల్లి మీ అపాయింట్మెంట్ కోరుతుంటే కనీసం అపాయింట్మెంట్ ఇవ్వలేదంటే ఆ కేసు విషయంలో మీకు ఎంత చిత్తశుద్ధి ఉందో రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉంది. కాబట్టి తక్షణమే తల్లికి అపాయింట్మెంట్ ఇవ్వాలి. అలాగే ఆ ఆ బిడ్డ సుగాలి ప్రీతికి న్యాయం జరిగేట్టుగా సిబిఐ ఎంక్వైరీకి మీరు రెఫర్ చేయాల్సిన అవసరం ఉంది. అది తప్పు చేసిన వాళ్ళకి కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మహిళా మంత్రులు, ముగ్గురు మహిళా మంత్రులు ఉన్నారు, అనిత గారు, సవిత గారు, సంధ్యారాణి గారు. ఈ రాష్ట్రంలో మహిళల మీద ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నా వాళ్ళు స్పందించరు. అలాగే మహిళలకి ఎంత దారుణంగా కూటమి ప్రభుత్వం మోసం చేసినా కూడా వాళ్ళు స్పందించరు. అలాగే మద్యము, గంజాయి బ్యాచ్లు మహిళల మీద అఘాయిత్యాలు చేస్తూ ఉన్నా ఎటువంటి స్పందన లేదు. జూనియర్ ఎన్టీ రామారావు గారి తల్లిని అంత దారుణంగా మీ టీడీపీ ఎమ్మెల్యే దూషించినా మీరు స్పందించరు. అలాగే మీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మహిళల మీద అఘాయిత్యాలు చేస్తున్నా కనీసం స్పందించని ఈ మహిళా మంత్రులు ఒక్క విషయంలో మాత్రం చాలా బిజీగా ఉన్నారు. ఏంటంటే ఒక మంత్రి గారేమో ఖైదీలకు, రౌడీ షీటర్లకు లెక్కలు తీసుకొని పేరోలు ఇవ్వడంలో ఒక ఆవిడ బిజీగా ఉన్నారు. ఇంకొక ఆవిడేమో ఆడవాళ్ళ కుట్టు మిషన్స్ లో కూడా కోట్ల సంపద సృష్టించే లెక్కలు తీసుకోవడంలో ఆవిడ బిజీగా ఉన్నారు. అలాగే ఇంకొక మహిళా మంత్రి అయితే వరలక్ష్మి వ్రతం పేరుతో కోట్ల విలువైన కానుకలు పొందే లెక్కలు చూడడంలో ఆవిడ బిజీగా ఉన్నారు తప్ప మహిళా సమస్యల మీద కానీ, మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద కానీ ఎటువంటి స్పందన లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారి పాలనలో చీప్ లిక్కర్ ఏమో తొంభై తొమ్మిది రూపాయలు, కానీ విశాఖపట్నంలో భూములు మాత్రం తొంభై తొమ్మిది పైసలకు దొరుకుతూ ఉన్నాయి. అంటే ఎంత దారుణంగా ఈ రాష్ట్రంలో అమరావతితో సహా భూముల్ని వీళ్ళు అమ్మేస్తూ ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అంత దారుణమైన పరిపాలన సాగిస్తూ ఉండే పరిస్థితి. కాబట్టి ఈరోజు మహిళలకి రక్షణ లేని పరిస్థితి. తెలుగుదేశం పార్టీ అంటే తెలుగు దండుపాలెం పార్టీగా మారిపోయింది, అలాగే తెలుగు దాడుల పార్టీగా మారిపోయింది, అలాగే తెలుగు దొండగలు పార్టీగా ఈరోజు మారిపోయింది. వీళ్ళకి మహిళలంటే కనీసం గౌరవం లేదు, మహిళలంటే ఎంత చులకన భావం అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. వీటన్నిటి మీద కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం ప్రజల్లో మరింత చైతన్యం తీసుకురావడానికి, అలాగే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయడం కోసం ఈ కార్యాచరణలో భాగంగా మా కమిటీలు, మా సంస్థాగత నిర్మాణం మరింత బలోపేతం చేసి ప్రజల్లో ఎక్కడ ఏ సమస్య ఉన్నా మహిళల సపోర్ట్తో, ప్రజల సపోర్ట్తో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ హామీలన్నీ అమలయ్యేట్టుగా చేస్తాము. అలాగే ఇలాంటి దాడులు జరుగుతున్న వారికి కఠినమైన శిక్షలు పడేంత వరకు మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను.